సైదాపురం మండలంలో ఇంకుడు గుంతల నిర్మాణ పనులను సచివాలయ ఉపాధి హామీ సిబ్బందితో కలిసి ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలానికి నూట డెబ్బై తొమ్మిది ఇంకుడు గుంతలు మంజూరయ్యాయని, వాటి నిర్మాణ పనులు మార్చి నెలాఖరుకు పూర్తి చేసే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. తోకలపూడి, లింగన్నపాలెం గ్రామంలో చేపడుతున్న ఇంకుడు గుంతల నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లకు పలు సూచనలు, సలహాలు అందించామని చెప్పారు. అలాగే నిర్మాణ పనులలో ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని ఆదేశించారు. నాణ్యతలు రాజీ పడకుండా నిర్మాణం చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.